హలో అందరికీ, చాలా రోజుల తర్వాత నేను వీడియో తీస్తున్నా. చూడండి, నేను ఏం కొడుతున్నా అనుకుంటారా? మైసూర్ పాక్.
వీడియో ఆపు.
మైసూర్ పాక్ అయితే నేను ఫస్ట్ time చేసిన, కానీ చాలా బాగా వచ్చింది.
Punjab Kings batting లైనప్లో Priyansh twenty two, Prabhsimran thirty runs score చేశాడు.
ఎంత స్మూత్గా, అసలు ఎంత సూపర్ ఉందంటే టేస్ట్ చెప్పలేను.
ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్ ఇన్నింగ్స్ టూ, ఆ తర్వాత వధేరా Maxwell seven four.
మా పిల్లలు కూడా చూడండి
ఇక ఇంపాక్ట్
కార్తీ.
తింటున్నారు, వాళ్ళకు కూడా అసలు చాలా బాగా నచ్చింది.
ఇంపాక్ట్ ప్లేయర్ శశాంక్ మాత్రం ఎయిటీన్ రన్స్ స్కోర్ చేశాడు చివరిలో. Bartlett eleven runs only.
ఎంత బాగా వచ్చిందంటే అసలు చాలా బాగా వచ్చింది.
Arshdeep ఒకే ఒక రన్ స్కోర్ చేశాడు. టోటల్గా ఐదు ఎక్స్ట్రాలు, పదిహేను.
ఇప్పుడు చూడు ప్రాసెస్ చేద్దాము. ఒక క్లిప్ ఇక్కడ మిస్ అయింది. ఫస్ట్ చక్కెర పాకం పెట్టుకోవాలి, ఒక పక్కన నూనె పెట్టుకోవాలి. ఇదేంటంటే నేను శనగపిండి నూనెలోనే కలిపి పెట్టేసిన, ఎందుకంటే మనము నాకు ఇప్పుడు అందులో పాకంలో మనం ఈ శనగపిండి వేసి లమ్స్ రాకుండా, అంటే గడ్డలు ఇట్లా వస్తుంది కదా, అట్లా రాకుండా ఉండడానికి అని చెప్పి నేను నూనెలోనే పెట్టుకున్నా. అది పాకం అయిపోయింది. ఇక్కడ నేనేమో పాకం చూపిస్తున్నాను అనమాట. సరిపోయి ఇక్కడ నాకు వీడియో తీయడానికి ఎవ్వరు లేరు, అందుకే నేను అది మొత్తం ట్రాన్స్ఫర్ పాకంలో ట్రాన్స్ఫర్ చేసినాక మీకు చూపిస్తున్నా. ఇప్పుడు బాగా మంచిగా కలపాలి బాగా. అది మొత్తం చూసిరా ఎంత వేసి బాగా కలపాలి. ఇక్కడ ఏంటంటే మనం రెడీగా ఒక నీ గిన్నెకి నెయ్యి అప్లై చేసి పెట్టుకోవాలి. నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసి పెట్టేసుకోవాలి రెడీగా. నేను కేక్ ప్యాన్లో రెడీ చేసి పెట్టిన నెయ్యి. ఇదేమో చూడండి ఎంత బాగా వచ్చిందంటే కలుపుతూనే ఉండాలి, సిమ్లో పెట్టుకోవాలి పొయ్యి, అది కలుపుతూనే ఉండాలి. ఒక పక్కన నూనె ఒక్కొక్క గంట నూనె పోసుకుంటా కలపాలి. ఆ నూనె పోయగానే చూసిరా పైన ఎంత బాగా వస్తుందో. ఆ నూనె మళ్ళీ పిండి మొత్తం పీల్చుకునేంత వరకు మనం ఒక గంట నూనె పోయాలి, కలపాలి, నూనె వేయాలి, కలపాలి. ఎంత బాగా వస్తుందో. అట్లొచ్చినప్పుడు మాత్రం టేస్ట్ మాత్రం ఎక్సలెంట్. ఇట్లా మంచి అరోమా ఇట్లా మంచిగా వస్తుందండి, సూపర్ ఉంది. ఇంకా చూసి ఇక లాస్ట్ ఇక నూనె అయిపోయింది అన్నప్పుడు ఇగో ఇంత నూనె మిగిలింది నాకు. ఇంకా నూనె పోసుకుంటే అయిపోయింది. ఇంకా మనం కూడా ఆకలి మొత్తం నిండిపోయినాక ఏమో చాలు ఇక నేను తినలేను అంటాం కదా, ఇది కూడా అంతే సేమ్. ఇక నూనె నేను పీల్చుకోను అని సైడ్లకు మొత్తం నూనె వదిలేస్తుంది. అది మొత్తం ఈ బ్యాటర్ మొత్తం ఇక మంచిగా అది బ్యాటర్ ఉంటుంది కదా, అది మొత్తం ఇంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ప్యాన్లకి. మొత్తం ఇంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అది మొత్తం సెట్ చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయొద్దు, చేయకుండా మామూలుగా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చేసుకొని కొంచెం చల్లగానే అప్పుడే మనం ఘాట్లు పెట్టేసుకోవాలి. ఎందుకంటే కటింగ్కి మనకి ఈజీ లేదంటే అట్లాగే బిల్ల బిల్ల ఉండిపోతుంది అనమాట. ఇక్కడ నేను కట్ చేస్తున్నా, కట్ చేసి పెడుతున్నా.
కానీ దాని స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో, చాలా సూపర్గా ఉంది. ఇక్కడ నేను అది ట్యాప్ చేసిన, ట్యాప్ చేసి ఇక్కడ అదే మీకు ఫస్ట్ చూపించిన ఇట్లా ఆ ట్రా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక మొత్తం చల్లగా అయిపోవాలి. చల్లగా అయిపోయినాక మనము అది
వీడియో ఆపు.
Punjab Kings batting లైనప్ లో ప్రియాంష్ ట్వంటీ టూ, Prabhsimran thirty runs score చేశాడు.
ఒక ప్లేట్ పెట్టుకొని ట్రాన్స్ఫర్ చేయాలి. కానీ మాది మాత్రము చాలా బాగా వచ్చిందండి.
ఆ తర్వాత జీరో శ్రేయస్ అయ్యర్
ఫస్ట్ టైం చేయడం అయినా కూడా నేను ఫుల్ సక్సెస్ అయినా.
చేసిన
మా పిల్లలు కూడా
అయితే ఇంపాక్ట్ ఇంపాక్ట్
కార్తీ.
హ్యాపీగా తిన్నారు.
Shashank మాత్రం ఎయిటీన్ రన్స్ స్కోర్ చేశాడు చివరిలో.
మా చిన్నొదినకు కూడా బాగా ఇష్టం మైసూర్ Pak.
Got eleven runs total.
మా అక్కకేమో జిలేబీ ఇష్టం, నెక్స్ట్ అది ట్రై చేస్తా.
Arshdeep ఒకే ఒక రన్ స్కోర్ చేశాడు. టోటల్ గా పదిహేను.
మా అన్నయ్యకి ఇష్టం.